ఆధునిక జీవనశైలిలో చాలా మందికి సెల్ ఫోన్ వాడకం తప్పనిసరి కావచ్చు, కానీ అలవాటుగా దానికి బానిస కాకూడదు. ఎంత అవసరం ఉన్నా పెద్దవారికి కూడా రోజుకు 4 గంటలు మించి సెల్ ఫోన్ వాడడం అనారోగ్యానికి దారి తీస్తుంది. నిజంగా ఇది చాలా ప్రమాదకరం. 10 సంవత్సరాల లోపు పిల్లలు సెల్ ఫోన్ ముట్టుకోకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ల పనికి ఆటంకం లేకుండా పిల్లలకి సెల్ ఫోన్ ఇచ్చి వాళ్ల పనులు చూసుకుంటున్నారు. ఆట వస్తువులుకి బదులు సెల్ ఫోన్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎవరైనా సరే సెల్ ఫోన్ వలన తెలియకుండా ఎంతో కొంత రేడియేషన్ ప్రభావానికి లోను కావాల్సి ఉంటుంది. పిల్లలు విషయంలో ముఖ్యంగా విద్యార్థులలో స్వయంగా ఆలోచించే శక్తి, జ్ఞాపక శక్తి, వినికిడి శక్తి కూడా కాలక్రమేణా ఈ సెల్ ఫోన్ ఎక్కువ వాడడం వలన తగ్గిపోతాయి. దృష్టి సమస్యలు, తలనొప్పి, మెదడు మొద్దుబారడం వంటివి కూడా కొందరిలో రావచ్చు. ఒక్కసారిగా ఫోను మానిపిస్తే వాళ్లు వేరే పిచ్చి అలవాట్లు పట్టుకుంటారు. నెమ్మదిగా ఒక్కొక్క కొమ్మ నరక్కుంటూ రావాలన్నట్టు 5-6 గంటలు చూసే పిల్లల చేత ఒక్కో గంట స్క్రీన్ టైం తగ్గించుకుంటూ రావాలి. ఫోను కన్నా ప్రపంచంలో చాలా అద్భుతాలు, ఆసక్తికరమైన విషయాలున్నాయని పిల్లలు నమ్మాలి. ఉదాహరణకు కథల పుస్తకాలు చూపించి పిల్లలకు నచ్చేలా కథలు చెప్పాలి. ఒక్కొక్క పిల్లకి ఒక్కో ఫాంటసీ ఉంటుంది. వాళ్ళకి నచ్చే విధంగా మనం కథలు చెప్పి వాళ్లను కూడా ఇంకో కథ చెప్పమని చెప్పాలి. డ్రాయింగ్ అంటే ఎవరికీ సరదా ఉండదు. వాళ్ళు వేసే ప్రతి గీతని పొగుడుతూ నువ్వు గ్రేట్, సూపర్ అని పొగుడుతూ ఉంటే నిజమనుకుని ఎక్కువసేపు డ్రాయింగ్ వేసుకుంటారు. పిల్లలని బయటకు తీసుకెళ్లి బాగా అలసిపోయేలా ఆడిస్తే ఇంటికొచ్చి పడుకుంటారు. రోజూ బయటికి తీసుకెళ్లలేకపోయినా చుట్టుపక్కల తొక్కుకోవడానికి సైకిల్, జంపింగ్ లాంటివి ఉంటే బాగుంటుంది. పరిమితులను సెట్ చేయండి. పిల్లలు తమ ఫోన్లను ఎప్పుడు ఉపయోగించవచ్చో నిర్దిష్ట సమయాలను సెట్ చేయండి మరియు ఈ పరిమితులను స్థిరంగా అమలు చేయండి. శారీరక శ్రమను ప్రోత్సహించండి. క్రీడలు ఆడటం, క్రాఫ్ట్లు చేయడం వంటి స్క్రీన్లతో సంబంధం లేని శారీరక కార్యకలాపాలు మరియు హాబీలలో పాల్గొనేలా పిల్లలను ప్రోత్సహించండి. నాణ్యమైన కుటుంబ సమయాన్ని ప్రోత్సహించండి. బోర్డ్ గేమ్లు ఆడటం, కలిసి వంట చేయడం లేదా కుటుంబ విహారయాత్రలకు వెళ్లడం ద్వారా పిల్లలను కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రోత్సహించండి. మీ స్వంత స్క్రీన్ సమయాన్ని తగ్గించడం ద్వారా మరియు ఇతర కార్యకలాపాలపై సమయాన్ని వెచ్చించడం యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శించడం ద్వారా మంచి ఉదాహరణను సెట్ చేయండి. స్క్రీన్ ఫ్రీ జోన్లను ఏర్పాటు చేయండి. ఇంట్లో డిన్నర్ టేబుల్ లేదా బెడ్రూమ్లు వంటి కొన్ని ప్రాంతాలను స్క్రీన్ ఫ్రీ జోన్లుగా పేర్కొనండి. ప్రత్యామ్నాయాలను అందించండి. పిల్లలకు వారి ఫోన్లలో కాకుండా చదవడం, పజిల్స్ చేయడం లేదా ఆరుబయట సమయం గడపడం వంటి ప్రత్యామ్నాయ కార్యకలాపాలను అందించండి.
అధిక స్క్రీన్ సమయం వల్ల కలిగే ప్రమాదాల గురించి పిల్లలకు అవగాహన కల్పించండి. పిల్లలకు వారి స్క్రీన్ సమయాన్ని పరిమితం చేయడం ఎందుకు ముఖ్యమో మరియు స్క్రీన్లకు ఎక్కువసేపు బహిర్గతం కావడం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను వివరించండి. ముందు తల్లి, తండ్రి ఇద్దరూ ఫోన్లు చూసుకోవడం మానేయాలి. ఖాళీ దొరికినప్పుడల్లా ఫోన్ చూసుకుంటూ ఉంటే ఏదో ఉందనుకుని వాళ్ళకీ బుద్ధి పుడుతుంది. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. పిల్లలు ఫోన్ చూడకూడదు అనుకుంటే కొంతకాలం మనం కూడా పక్కన పెట్టి వాళ్లతో సమయం గడపాలి. అన్నిటికన్నా ముఖ్యం ఓపిక. చాలా ఓపిక కావాలి పిల్లల చేత బ్యాడ్ హ్యాబిట్స్ మానిపించాలంటే. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే ప్రయత్నించాలి. ఇంట్లో అందరితో మీ ప్లాన్ గురించి చెప్పి అందరినీ సహకరించాలని అడగండి. ఒక్కరి వల్ల అయ్యే పని కాదు. ఒకరు స్ట్రిక్ట్గా ఉండి ఇంకొకళ్ళు పర్వాలేదులే ఏమీ కాదు అంటే ఎప్పటికీ మానరు. ఏదేమైనా చెప్పటం తేలిక, ఆచరణ చాలా కష్టం. All the best. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel.